హాయ్ అండి, welcome back to our channel. ఇది నేను క్లాత్, ఇది బెనారస్ క్లాత్ అండి. ఇది 2 మీటర్లు అనమాట. పన్నా ఎక్కువ ఉంది. అంబ్రెల్లా కటింగ్ చూపిస్తున్నాను, చూసేయండి. 4 మడతలు పెట్టుకున్నాను. మడతలు వచ్చిన కల్లి వన్ సైడ్ పెట్టుకున్నాను అనమాట. 4 చూడండి, అంచు కల్లి చూడండి, అది ఓపెన్ అనమాట. నేను ఇప్పుడు కొలతలు చూపించే కల్లి ఓపెన్ లేదు. 4 మడతల మీద ఇప్పుడు తీసుకున్నాను. మొత్తం పైన నెక్ వచ్చేసి 6 ఇంచెస్ పెట్టాను. ఆర్మ్ హోల్డ్ వచ్చేసి 6 ఇంచెస్ పెట్టాను. ఇలా స్కేల్తో ఇలా గీసేసుకోవాలి. నెక్ వచ్చేసి 2.5 పెట్టానండి. నెక్ కూడా 6 పెట్టాను. 3 పెట్టాను కింద నెక్ వచ్చేసి. పైన 2.5 పెట్టాను, కింద 3 పెట్టాను. ఎందుకంటే కిందకు వచ్చేసరికి కొంచెం ఎల్లడుపు వచ్చిద్ది. పైన జారకుండా నెక్ 2.5 పెట్టాను. 1 ఇంచు రౌండ్ తీసుకున్నాను. 6 స్కేల్తో ఇలా రౌండ్ గీసేసాను. టెస్ట్ దగ్గర 7.5 పెట్టుకోవాలి. నడుము దగ్గర 14 ఇంచెస్ పెట్టుకోవాలి. మనకి గుర్తు కోసం ఇలాగా గీతలు గీసుకోవాలండి, లైన్స్. మామూలు డ్రెస్ కటింగ్ లాగా కాదండి, ఇది కొంచెం ఈజీగానే అయిపోయిద్ది. ప్రాసెస్ బాగా ఈజీగా ఉంటుంది. మనం ఎంత సైజ్ తీసుకుంటామో దాన్ని 4 మడతలు పెట్టేసి ఇలా తీసుకోవాలి. దానికి ఖర్చు 2 ఇంచెస్ ఎక్కువ పెట్టాను. ప్రతి డ్రెస్కి ఇంతేనండి. మనకి మన నడుము కొలత ఎంత ఉందో దాన్ని కొలుచుకొని దాన్ని 4 భాగాలు చేసుకొని నాలుగో భాగం ఒక భాగం పెట్టాలన్నమాట. పెట్టేసి 2 ఇంచులు పెంచి పెట్టుకోవాలి, సరిపోయిద్ది. అందరికీ అర్థం అవటం కోసం ఇలా చెప్తున్నానండి. టెస్ట్ దగ్గర నేను 1 ఇంచు ఎక్కువ పెట్టుకున్నాను అనమాట. టెస్ట్ దగ్గర కొంచెం వెడల్పు కావాలి కదా, అందుకని చెప్పి 1 ఇంచు ఎక్కువ పెట్టుకున్నాను.
చూడండి ఎలా గీసాను. మొత్తం మనకి ఎంత ఎల్లడుపు ఉందో అంత ఎల్లడుపు గీసాను. చాలా ఈజీ ప్రాసెస్ అండి, ఎవరైనా కుట్టొచ్చు. కొంచెం టైలరింగ్ వచ్చుంటే సరిపోయిద్ది. బాగా అర్థమయ్యేటట్టు చెప్పాను. అంచు కనపడుతుంది కదా, అక్కడ కొంచెం అతుకుబడిద్ది అనమాట.
ఏంటి మీ ప్రాబ్లం? చూడటానికి పాలబట్టంలో ఉన్నవాడు బాలీవుడ్ హీరోలా చేసి తీసుకొచ్చాం.
ఇప్పుడు సమానంగా గీసాను కదా, టెస్ట్ దగ్గర 1 ఇంచ్ పెంచి పెట్టుకుంటున్నాను ఇందాక చెప్పిన విధంగా. ఇలాగా
చెప్పారా?
ఎప్పుడైనా టెస్ట్ దగ్గర 1 ఇంచ్ పెంచి పెట్టుకోవాలండి.
డివోర్స్ ఎంకరేజ్ చేస్తాను. లవ్ స్టోరీ ఇంట్రొడక్షన్ చెప్పండి. అదే సినిమా వరకు కంప్యూటర్ టైప్ చేసుకోవాలి సార్. ఒక హీరో హీరోయిన్ డీప్గా లవ్ చేసుకుంటారు, లవ్ చేసుకున్న పెళ్లి చేసుకుంటారు, పెళ్లి చేసుకున్న
కొంచెం కూడా క్లాత్ వేస్ట్ అవ్వదండి. ఇలాగైతే మనకి మొత్తం సరిపోయిద్ది అనమాట.
కలుసుకుంటారా? కలుసుకోరా? అదే సార్ కథ. కలుసుకుంటారు కదా? లేదు సార్, ఇంకా కలుసుకోరు. ఒక పాజిటివ్ వైపు పెట్టుకోవచ్చు కదా.
ఇలా నీట్గా కట్ చేసుకోవాలి.
నేను ఓకే చెప్పేస్తాను. తనన్నిటికీ ఓకే చెప్తాను సార్, ఆమెకు వేరే ఆప్షన్ లేదు.
ఇక్కడ చిన్న గుర్తు పెట్టుకుంటున్నాను మనకి నడుము దగ్గర. ఇక్కడ నుంచి క్రాస్ తీసుకోవాలని మనకు గుర్తుండటం కోసం. కటింగ్ అయిపోయింది.
మీకు
ఫ్రంట్ వచ్చి కొంచెం క్రాస్ తీసుకోవాలి. ఇక్కడ సైడు అతుకులు వేయాలని చెప్తున్నానండి. ఫ్రంట్ భాగం
ఆమె కరెక్ట్గా చేసి పంపించానండి. ఏం చేయగలిగామా?
నెక్ నేను వీ నెక్ టైప్ తీసానండి. ఇది స్లోగానే పెట్టానండి కొంచెం అర్థం అవటం కోసం. మీరు కట్ చేసుకునేటప్పుడు మీకు నచ్చిన నెక్ పెట్టేసుకోండి. నేనైతే ఈ నెక్ పెట్టాను.
రేయ్, ఎవర్రా న్యూస్ గాడు? మంచి నోరెలా చూడండి, రేపు బయటకు వదిలేరా.
బ్యాక్ వచ్చి సేమ్ అయ్యే కొలతలండి. పైన 2.5, కింద 3 ఇంచెస్. వెనక బ్యాక్ వచ్చి మాత్రం నేను 7 ఇంచెస్ పెట్టుకున్నాను. రౌండ్
ఇక్కడ ఉన్న అందరినీ మద్రాసు చేస్తూ
రౌండ్ నెక్కే గీసేసుకున్నాను.
హీరోగా పెట్టి ప్రొడ్యూస్ చేసిన వెధవ మొహం చూడాలి. వాడి
బ్యాక్ అయిపోయిందండి. ఫ్రంట్ 1 ఇంచు పెట్టాను కదా, అందులో హాఫ్ ఇంచు క్రాస్ తీస్తున్నాను. క్రాస్ తీయకపోతే ముడత వచ్చిద్దండి. కంపల్సరీగా హ్యాండ్స్కి ఫ్రంట్ పార్ట్కి క్రాస్ తీసుకోవాలి.
సెటప్ అన్ని చాలా బాగానే ఉంది, కానీ మన రెండు ఎక్స్ట్రాలు పోయి.
ఈ హ్యాండ్స్ అండి, మనం ఇందాకలా కొలత మెజర్మెంట్ తీసేటప్పుడు వన్ సైడ్ మిగిలిపోయింది కదా, అదే ఆ ముక్కే తీసాను హ్యాండ్స్కి.
ఈ సినిమాలో లీలాకి హీరోయిన్ ఛాన్స్ ఉంది. సరే సార్, మీకే మిస్ డిస్కస్ చేశాను. అదే షూట్ పరిచయం చేద్దామని. లీలాకి ఓకే, లీలాకి ఓకేనే సార్, మీకు ఓకే అంటే చేసేద్దాం. నాకు ఓకే.
సమానంగా ఇలా మడత పెట్టేసుకున్నాను.
లీలా అదే సార్, లీలా మీరు ఫీల్ అయ్యి
10 ఇంచెస్ పెట్టాను. పైన పఫ్ హ్యాండ్ రావాలని చెప్పి 10 ఇంచెస్ పెట్టి పైన 3 ఇంచెస్ పెట్టాను. మన హ్యాండ్ ఎంత ఉందో దాన్ని కొలతలు పెట్టుకొని దానికి 2 ఇంచెస్ ఖర్చు పెట్టుకోవాలి. 3 ఇంచెస్ అంటే రౌండ్ తీయాలి కదా హ్యాండ్కి, అందుకని 10కి 3 ఇంచెస్ అండి. పైన 3 ఇంచెస్కి మీరు పెట్టమాకండి, ఎందుకంటే పఫ్ హ్యాండ్ కదా, అందుకని చెప్పి పైన ఎక్స్ట్రా 3 ఇంచెస్ పెట్టుకున్నాను నేను. పైన 2 ఇంచెస్ పెట్టాను ఖర్చుకి. కుచ్చుళ్ళకి 2 ఇంచెస్ పెట్టింది పైన. నేను ఇప్పుడు మెజర్మెంట్ తీస్తున్నాను 6 స్కేల్తో, అది 10 ఇంచెస్ వరకే తీస్తున్నాను, పైన కాదండి.
ఇప్పుడు పైన నుంచి తీసాను. పైన ఎక్స్ట్రా పెట్టాను కదా కుచ్చు కోసం, అక్కడి నుంచి ఈ 10 ఇంచెస్లోకి కలుపుతున్నాను ఇలాగా. చాలా ఈజీ ప్రాసెస్ అండి.
ప్రేమించడానికి ఒక్కొక్కరు ఒక్కొక్క కారణం ఉంటుంది. కానీ
ఇలా హ్యాండ్ కట్ చేసుకోవాలి.
ప్రేమ.
చిన్న క్రాస్ తీయాలండి ఫ్రంట్ భాగానికి. చిన్న డాట్ పెట్టుకోండి గుర్తు కోసం. ఇప్పుడు లైనింగ్ కట్ చేస్తున్నాను. నేను మెయిన్ క్లాత్ వచ్చి 2 మీటర్స్ తీసుకున్నాను. లైనింగ్ మాత్రం 2.5 తీసుకున్నానండి. ఎందుకంటే మెయిన్ క్లాత్ ఎక్కువ ఉంది అందుకని చెప్పి, లైనింగ్ కొంచెం తక్కువ ఉంటుంది కదా పన్నా, అందుకని చెప్పి 2.5 తీసుకున్నాను. లైనింగే ఎక్కువ తీసుకున్నాను. ఇలా లైనింగ్ కట్ చేసుకున్నాను. మెయిన్ క్లాత్కి అతుకులు పడతాయని చెప్పాను కదా, అతుకులు జాయింట్ చేసేసాను. చూడండి 4 ఇంచెస్ పెట్టాను. ఇలా కట్ చేసుకున్నాను హ్యాండ్కి. ఇలా కట్ చేసి ఇలాగా బాల్స్ ఉంటాయి కదా, ఇవి నేను ముందే ప్రిపేర్ చేసుకున్నాను. ఇలా బాల్స్ ఇలాగ జాయింట్ చేసుకోవాలి హ్యాండ్కి.
ఇద్దరు looking to each other's eyes.
ఇలా కట్ చేసుకొని రాంగ్ సైడ్ ఇలాగ కుట్టేసుకోవాలి.
ఇద్దరు నెమ్మదిగా అలా దగ్గరికి
ఫ్రంట్ చూడండి బాగుంది.
Present the energy. Beautiful.
Hand ఇలా రెడీ అయింది. దీనికి లైనింగ్ యాడ్ చేసుకోవాలి.
నెమ్మదిగా ఇద్దరు కౌగిలించుకొని.
కుచ్చు పోసేసుకుంటున్నాను. నేను లైనింగ్ మామూలుగా తీసేసుకున్నానండి, దీని మెజర్మెంట్ ప్రకారం తీసుకోలేదు. 2 హ్యాండ్స్ ఇలాగే రెడీ చేసేసుకున్నాను. ఫ్రంట్ బకరం వేసి లైనింగ్ వేసి పైన మెయిన్ క్లాత్ పెట్టేశాను. బకరం పెట్టుకుంటే నీట్గా వస్తుందండి, నెక్ బాగా అర్థమవుతుంది.
ఇలాగ కట్ చేసి దాన్ని తిప్పేసాను. చాలా ఈజీగా అయిపోయిద్ది. బకరాన్ని కనపడకుండా ఇలాగా క్లాత్తో కుట్టేశాను. మొత్తం ఇలాగా తిప్పే లైనింగు పైన మెయిన్ క్లాత్ ఇలా తిప్పేసాను, బకరం లోపలికి వెళ్ళిపోయేటట్టు. బకరం వేసుకుంటే నీట్గా వస్తుందండి నెక్కు. ఇది వచ్చేసి రౌండ్ నెక్. రౌండ్ నెక్కి బకరం వేయలేదు, మామూలుగానే వేసేసాను.
కొడితే ఏమన్నా అయిపోతుందా? సార్, అదే కొడితే ఏమన్నా గొడవ అయిపోతుందా అంటున్నాను.
ఇలాగా తిప్పేసి కుట్టేసాను. నీట్గానే వస్తుందండి, ఎందుకంటే రెండు సిల్క్ క్లాత్లు కాదు, అందుకని చెప్పి నీట్గానే వస్తుంది. రెండు జాయింట్ చేసుకున్నాను, బ్యాక్ ఫ్రంట్.
ఎందుకు ఇవన్నీ?
చేతులు యాడ్ చేశాను.
మీరంటే నాకు ఎందుకు తెలుసా? ప్రతిసారి మీరు ఇలా చేసేటప్పుడు కెమెరాలో చూసుకుంటాను.
ఇలా హ్యాండ్స్ యాడ్ చేశాక సైడ్ కుట్లు వేసేసుకున్నాను.
నేను చూడాలి.
ఫొటోస్లో వేరే కలర్ కనపడుతుంది అండి. ఈ డ్రెస్ ఎలా ఉందో చెప్పండి, కామెంట్ చేయండి. బాయ్ అండి.